Kannada భామ praneetha Subhash గురించి టాలీవుడ్ ఆడియన్స్కు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగులో స్టార్ సరసన నటించిన ఈ అందాల భామ స్టార్ హీరోయిన్ రేంజ్కు మాత్రం ఎదగలేకపోయింది. ప్రస్తుతం సినిమాల్లో వచ్చే అవకాశాలను అందిపుచ్చుకుంటూనే తన బిజినెస్ పై ఎక్కువగా ఫోకస్ చేసిందట praneetha. నిజానికి praneethaకు సైడ్ బిజినెస్ ఉందనే విషయం ఇండస్ట్రీలో చాలా మందికి తెలీదు. సినిమాల్లో సంపాదించిన మొత్తంతో బెంగళూరులో ఒక పబ్ను స్టార్ట్ చేసిందట ఈ ముద్దుగుమ్మ. ఈమె తీసుకున్న నిర్ణయాన్ని మొదట ఆమె కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకించారట. ఇలాంటి బిజినెస్ చేయడం వల్ల రిస్క్ ఎక్కువగా ఉంటుందని వారించారట. కానీ praneetha మాత్రం పబ్ను మొదలుపెట్టిందట. ఆమె పబ్ మొదట అంతగా సక్సెస్ కాకపోయినా ఆ తర్వాత మాత్రం యూత్ ఈ పబ్కు క్యూ కట్టారట. తన పబ్కు బిజినెస్ బాగా పెరిగిపోవటంతో ఈ వ్యవహారాలు చూసుకునే విషయాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించిందట praneetha. రీసెంట్గా తన పబ్కు బెంగళూరులోనే మరో ఫ్రాంచైజీని కూడా మొదలుపెట్టిందట. ఇది కూడా సూపర్గా నడుస్తోందని, పబ్ బిజినెస్ ద్వారా ఈ ముద్దుగుమ్మ నెలకు లక్షల్లో సంపాదిస్తోందని కన్నడ సినీ వర్గాలు అంటున్నాయి. పబ్ బిజినెస్ మీద దృష్టి పెట్టడంతో ఈ మధ్య సినిమాలను కూడా praneetha తగ్గించిందని వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి హీరోయిన్లు అంతా తమ సంపాదనను వివిధ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తుంటే praneetha మాత్రం పబ్ బిజినెస్లో పెట్టి సూపర్ సక్సెస్ అయిందనే వార్తలు జోరందుకున్నాయి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.